హలో అండి. అసలు వ్యాపారస్తులు అంటేనే మార్వాడీస్, మార్వాడీస్ అంటేనే వ్యాపారస్తులండి. అదే సేట్లు వ్యాపారం అనేది వాళ్ళ దగ్గరే నేర్చుకోవాలి. వాళ్ళు అసలు ఎవరి దగ్గర ఉద్యోగం చేయడానికి ఇష్టపడరు, ఒకరి కింద పని చేయడానికి సొంతంగా బిజినెస్ వ్యాపారం పెట్టుకుంటారు. అలాగే 15 ఇయర్స్ బ్యాక్ తిరుపతి వచ్చేసి ఒక ప్రొవిజన్ షాపు, అలాగే ఈ చపాతీ బండి పెట్టుకుని ఇప్పటిదాకా స్టిల్ అలాగే కంటిన్యూ చేస్తున్నారు. క్వాలిటీ ఫుడ్ అనమాట. ఇక్కడ వాడేది కూడా ఫుల్ వీటే వాడతారు. ఎందుకంటే చపాతీకి అద్దేటప్పుడు కూడా ఫ్లవర్ మైదా అనేది యూస్ చేయరు. సరదాగా మాకు చాలా ఫ్రెండ్స్ ఇది ఇలా రామ్మ వీడియో చేద్దామంది. నేనేదో పెద్ద యూట్యూబర్ అయినట్టు నాకు భలే ఆశ్చర్యం అండ్ నవ్వు వచ్చింది. సరే ఇంక వాళ్ళ సంతోషం కోసం వచ్చాము. ఇంకా పిల్ల వాళ్ళ పాప కూడా చాలా బాగా మాట్లాడింది. అసలు వాళ్ళ చిన్న చిన్న ముద్దు ముద్దు తెలుగు మాటలు అనేవి చాలా ముద్దు వచ్చేస్తున్నాయి. నాకు ఈ పాపడైతే ఫేవరెట్. ఎందుకంటే జిమ్ నుంచి వెళ్ళొచ్చేసి ఇక్కడ తీసుకుంటానికి బాగా కంఫర్ట్గా ఉంటుంది, దగ్గరగానే ఉంటుంది. ఎక్కడంటే ఫ్లైఓవర్ తిరుపతి రేణిగుంట రోడ్డుకి వెళ్ళే ఫ్లైఓవర్లో శ్రీనివాసపురం దగ్గర. ఎప్పుడు 5 o'clock నుంచి రెడీ చేసేసుకుంటారు అన్నీ ప్రీవియస్గానే. 5 నుంచి స్టిల్ 10 వరకు ఉంటుంది బండి. చూడండి మీరు ఆ పాప మాటల్లో కూడా దీదీ కూడా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేసింది మొత్తం, చెయ్యండి సరదాగా అంటే. అసలు ముగ్గురు పిల్లలు, వాళ్ళ స్కూలు, వాళ్ళ వర్క్ మళ్ళీ చూసుకుంటూ ఈ బిజినెస్ కూడా చూసుకుంటారు. చాలా అంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది ఇంత బాగా వర్క్ చేస్తున్నారనేసి. మీరు కూడా విజిట్ చేయండి. ఆల్రెడీ నేను షార్ట్లో చాలా వరకు ఎక్స్ప్లెయిన్ చేసేసాను. ఈ కర్రీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది, ఎందుకంటే రాజస్థానీ స్టైల్లో చేస్తారు వీళ్ళు. అది కస్తూరి మేతి కానీ ఇవన్నీ వేసి చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మీరు చూసారా ప్లేట్ మొత్తం నిండిపోయింది. ఇన్ని ఐటమ్స్ అనేవి వీళ్ళ దగ్గర ఉంటాయి. సో ఫ్లవర్ కూడా డస్ట్ పట్టకుండా ఒక స్టీల్ కంటైనర్లో వేసుకున్నారనమాట. దాన్ని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దో అనేది కలుపుకుంటారు. అయిపోతుంది అన్న వెంటనే ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఇదిగో చూడండి ప్రొవిజన్ షాపు, అలాగే హౌస్ కూడా ఇక్కడే ఉంటుంది. ఇంకా పిల్లలు స్టడీస్ అయిపోయాక వాళ్ళ మమ్మీకి హెల్ప్ చేస్తారు. ఇంకా బాయి దీది కూడా ఇద్దరు కలిసి జంటగా కలిసిమెలిసి వర్క్ చేసుకుంటారు. ఇంకా భగవంతుని అంటే ఇంకా చెప్పక్కర్లేదు, వాళ్ళ పూజల్లో కూడా అది ఫస్ట్ క్లాస్గా చేసుకుంటారు అన్నీని. ఇంకా అయిపోయిందా వాళ్ళ మాటల్లో విందురు, మీరు రండి. అసలు నన్ను చాలా బాగా ట్రీట్ చేశారు. అవన్నీ తర్వాత ప్లేట్ అంతా నాకు ఇచ్చి నన్ను తినమంటున్నారు, నేను వద్దన్నా కానీ.
నమస్తే. ఇది పాపడ్, మసాలా పాపడ్, సమోసా, పుల్కాలు, చపాతీ, ఆయిల్ చపాతీ, అదే రాజస్థానీ కుర్మా, ఆలు పరోటా మసాలా, ఈ టమాటా చట్నీ. మీరు అందరూ కూడా ఈ healthy food తినండి. రేణిగుంట రోడ్లో శ్రీనివాసపురంలో మెయిన్ రోడ్లో నా బండి ఉంది. 5 నుంచి 10 o'clock.
Okay
sir నమస్తే. తిరుపతి రేణిగుంట రోడ్ శ్రీనివాసపురం. चपाती, रोटी, आलू परोठा, पापड़, समोसा, सब्जी एक है, चटनी और मिर्ची, प्याज सब साथ में देते हैं। और 5 से 10।
వీడు మా బండి పైన చపాతీలు చేస్తారు, మా మమ్మీ చేస్తుంది. ఇది 5 to 10 వరకు ఉంటుంది. మీరు తినడానికి రావచ్చు. మీరు చపాతీ తింటే ఆరోగ్యానికి మీకు బాగుంటుంది. బాయ్. ఈడ మా అక్క miss.Tomato ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు స్టార్ట్ చేయి.
ఈడ మా మమ్మీ ఆయిల్ చపాతీ చేస్తుంది, నార్మల్ పుల్కా చేస్తుంది, సమోసా చేస్తుంది, అప్పలం చేస్తుంది, అన్నీ మా మమ్మీ ఇంట్లోనే చేస్తుంది. దానికి చిల్లీ ఇస్తారు, ఆలు మసాలా కూడా ఇస్తారు, కర్రీ ఉంటుంది. అది రోజుకి వేరే వేరేగా ఉంటుంది, బఠానీ కానీ ఏదో చెరుగులు కానీ ఉంటుంది. మళ్ళీ దీనికి నంచుకోవడానికి చట్నీ కూడా ఉంటుంది. Thank you. తప్పకుండా రండి, బాగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. బాయ్.
సో మన బేబీ కోసమైనా సబ్స్క్రైబ్ చేసుకుందరు అలా సరదాగా. అలాగే ఈ బండిని కూడా విజిట్ చేసి హెల్దీ చపాతీ.